అసలు ఇలాంటి రోజు వచ్చుద్దని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎప్పుడు అనుకోలే, నేను అనుకోలే, ఎవరు అనుకోలేదు, ఊహించని విషయం. ఎందుకంటే దేవదేవుని వెంకటేశ్వర స్వామి వారి యొక్క లడ్డు విషయంపై ఈరోజు పొలిటికల్ ఇష్యూగా మాట్లాడుతున్న దుస్థితికి చేరామంటే, ఆ దౌర్భాగ్యం వచ్చిందంటే ఈ యొక్క కూటమి ప్రభుత్వం వలన. అంటే చంద్రబాబు నాయుడు గారు మొదటి నుంచి కూడాను రిలీజియస్ పాలిటిక్స్ మీద కొంచెం ఎక్కువ ఉంటారు. At the same time diversion politics also. వాస్తవికతలకు మనం వెళ్ళినట్లయితే ఈరోజు వాస్తవాలు మనం మాట్లాడుకోవాలా. 2024లో జూన్ నెలలో ఏదైతే ట్యాంకర్లు వచ్చినాయో, జూన్ నెల అంటే వీళ్ళు గద్దెక్కిన తర్వాత ఏదైతే ట్యాంకర్లు వచ్చినాయో ఒక 4 ట్యాంకర్లు, వాటిని పరీక్ష చేయడం జరిగింది. అదే ఎక్కడ టీటీడీ తాలూకా ఉన్నటువంటి టీటీడీలో ఉన్నటువంటి ల్యాబ్స్లోనే పరీక్ష చేయడం జరిగింది. ఆ పరీక్ష చేసిన తర్వాత వాళ్ళు ధృవీకరించిందంటే ఎస్ దీనిలో కొంచెం ఏదో కల్తీ ఉందండి అని చెప్పి చెప్పడం జరిగింది తప్ప వాళ్ళు కూడాను జంతు కొవ్వు కలిసింది, లేదనుకుంటే ఫిష్ ఆయిల్ కలిసింది, లేదనుకుంటే మిగతా ఆవు కొవ్వు కలిసిందని ఇలా అని చెప్పలా. ఎవరైనా మనిషి అన్నవాడు ఆ వెంకటేశ్వర స్వామి గారి విషయంలో కూడా అంటే ఆయన మీద ఎంతో భయభక్తులతో ఉంటారు. అది ఏ మతమైనా సరే, ఉన్న విషయం చెప్తున్నా, ఏ మతమైనా సరే ఆయన అంటే ఎంతో భయభక్తులు. ఎందుకంటే ఈ దేశంలోనే కాదు ప్రపంచం మొత్తం కూడా ఆయనకి ఎంతోమంది భక్తులు ఉన్నారు. అలాంటి ఒక సెన్సిటివ్ పాయింట్ని బేస్ చేసుకొని ఆ సెన్సిటివ్ పాయింట్ పక్కన పెట్టేసి భక్తుల మనోభావాలతో ఆడుకోవడం అంటే డైవర్షన్ పాలిటిక్స్ కోసం, ఈ యొక్క రిలీజియస్ పాలిటిక్స్ కోసం, అలాగే మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద నింద వేయడం కోసం కూడా ఏమాత్రం వెనక చంద్రబాబు నాయుడు గారు అంటే భక్తులు మనోభావాలతో కూడా ఆడుకోవడానికి కూడా సిద్ధపడ్డారు. అంటే ఇంత 40 years of industry, ఇంత ఎక్స్పీరియన్స్ ఉండి ఇంత డెవలప్మెంట్ ఆస్పెక్ట్స్లో ఆలోచిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ విషయాన్ని ఎక్కడ మిస్ అయిపోయారు? సరే, డిప్యూటీ సీఎం గారు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఆయన ఆ రోజు చేసినటువంటిది ఎంత అంటే ఎంత దారుణమైనటువంటి statement. As a deputy chief minister he should not say like that. Point ఏంటి, ఒక స్టేట్మెంట్ ఇవ్వకూడదు. ఆయన ఏం చెప్పారు, ఇలా కలిసిందని చెప్పి అపవిత్రం జరిగిపోయిందని చెప్పి ఆ హుటాహుటిని వెళ్ళిపోయి అమ్మవారి గుడి దగ్గర మెట్లన్నీ కూడా కడిగేశారు. తర్వాత తిరుపతి వెళ్ళిపోయి నేను సనాతని అని చెప్పేసేసి అనవసర విషయాలు మాట్లాడుకుంటా ఆయన మాట్లాడిన మాటల ఎంత తప్పండి. ఇదొక విషయం ఆలోచించండి, అందరం ఒకటే. ఆయన అంటారు, మీరు క్రిస్టియన్కి ఇలా జరిగితే మీరు ఊరుకుంటారా, మీ యొక్క ముస్లిమ్స్కి ఇలా జరిగితే ఊరుకుంటారా అని చెప్పడం ఎంతవరకు సబబు? పవన్ కళ్యాణ్ గారు ఆ మాటలు మాట్లాడడం అనేది ఎంతవరకు సబబు? ఆ యొక్క సెన్సిటివ్ పాయింట్లో అలా కాకుండా మిగతా వాళ్ళు ఏదైనా సరే దీని గురించి సీరియస్గా తీసుకొని అనవసరమైన ఇష్యూ విద్వేషాలుగా చెలరేగితే అప్పుడు జరిగే పరిణామాలకు కారణం ఎవరు? పవన్ కళ్యాణ్ గారు అవుతారా? మీకు విలువైనటువంటి సమయం, ప్రజలు మిమ్మల్ని ఎన్నుకున్నారు, మీకు విలువైనటువంటి సమయం ఏదైతే ఉన్నదో ఆ యొక్క విలువైన సమయాన్ని మీరు why people are concentrating on development of the state. అసలు ఇది మీరు ఇప్పుడు చెప్పండి, మీరు వచ్చి ఇప్పుడు నియర్లీ 2 years అయిపోతుంది. ఈ 2 years of స్పాన్లో అసలు డెవలప్మెంట్ ఆస్పెక్ట్స్లో మనం ఏదైనా మనం చేయగలిగి మనం ఆ విషయం మాట్లాడుకుంటున్నామా? దాన్ని ప్రజలు ఆలోచించుకునేటట్టు చేయగలుగుతున్నామా? ప్రజలందరూ ఒకటి ఆలోచించండి. ఓకే సరే, మీరు ఆ రోజు ఛార్జ్ షీట్ సిట్ వేసినటువంటి దానిలో ఈ యొక్క నెయ్యిలో కల్తీ జరిగింది, జంతువులు కలిసింది, ఫిష్ ఆయిల్ కలిసింది అని అనుకుందాం. మీరు అని చెప్పి అన్నారు. అసలు మీకు ఎంతసేపు పని? చిటికలో పని. మీకు బీజేపీ వాళ్ళు సెంట్రల్ గవర్నమెంట్ ఉంది, వాళ్ళు కానీ తలుచుకుంటే ఇది ఎంతసేపులో సాల్వ్ అయిపోతుంది. కానీ మీరు బీజేపీ వారు ఈ విషయాన్ని మీరు ఎందుకు మాట్లాడలేదు? బీజేపీ వాళ్ళు ఎందుకు దీన్ని ప్రాపర్గా ఇన్వాల్వ్ అయ్యి ఈ విషయం గురించి గట్టిగా ఎందుకు స్పందించట్లా? ప్రభుత్వంలో ఉన్నటువంటి బీజేపీ ఏదైతే స్ట్రాంగ్ ఉన్నటువంటి సెంట్రల్ గవర్నమెంట్లో వాళ్ళు తలుచుకుంటే 1 or 2 days లోపల ఈ యొక్క ఇష్యూని ఎప్పుడైనా ఎప్పుడు సాల్వ్ చేసేవాళ్ళు. ఎవరైనా సరే ఈ యొక్క religious politics and caste politics అనేది పక్కన పెట్టి ప్రజలు బాగోగులు కోరండి, డెవలప్మెంట్ దాని మీద దృష్టి పెట్టండి. వీటన్ని కూడా పక్కన పెట్టి మరొకసారి ఈ యొక్క కూటమి ప్రభుత్వానికి మేము విన్నవించుకునేది ఒకటే, అయ్యా చంద్రబాబు నాయుడు గారు, ఈ యొక్క రిలీజియస్ పాలిటిక్స్ చేయొద్దు, మీరు కాస్ట్ పాలిటిక్స్ చేయొద్దు. ఈ రిలీజియస్ పాలిటిక్స్ కానీ కాస్ట్ పాలిటిక్స్ కానీ ఎవరైనా దూరం ఉండి అలాంటి పాలిటిక్స్, చీప్ పాలిటిక్స్ చేసేటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదు. మీరు దయచేసి ఇలాంటివి తీసుకొచ్చి భక్తుల మనోభావాలతో ఆడుకోవద్దు. ఈ యొక్క విషయాన్ని ఇక్కడితో ఆపి ఇక్కడైనా సరే మీరు బుద్ధి తెచ్చుకొని ఆ దేవదేవుని వెంకటేశ్వర స్వామి వారిని మీరు క్షమాపణ అడిగి మీరందరూ కూడాను మళ్ళీ సుపరిపాలన అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.